ఇక్కడ హైదరాబాద్లో బుక్ ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంది కదా, అంటే ప్రతి సంవత్సరం జరుగుతుంది. పుస్తక ప్రేమికులు వెళ్ళి కొంటారు, అదొక సరదా. పుస్తకాలు చదివినా చదవకపోయినా కొనడం. అయితే మేము కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ అక్కడ చూస్తే ఆల్రెడీ మా దగ్గర ఉన్న పుస్తకాలే ఉన్నాయి. ఒక ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే ఈ భారతదేశానికి ఉపయోగపడే పుస్తకాలు ఉన్నాయి. మిగతావన్నీ కూడా ఏమున్నాయంటే యాంటీ హిందూ, Anti India, ఈ రెండే ఉన్నాయి. భయంకరంగా అంటే వీళ్ళ ఎజెండా ఎంత దీర్ఘకాలిక లక్ష్యాలతో కూడుకుని ఉన్నదో చూడండి. అలాంటి వాటిని ప్రశ్నిస్తే అక్కడున్న వాళ్ళు ఉన్మాదుల్లా రెచ్చిపోతున్నారు. నీకు ఇష్టం ఉంటే కొనుక్కో, లేకపోతే లేదు. అరే నువ్వు ఎందుకురా యాంటీ హిందూ బుక్ అమ్ముతున్నావు అని అంటే అది మా హక్కు, మాకు రాజ్యాంగం కల్పించిన హక్కు అంటాడు. అదే మనము గనక వాడు చేసినటువంటి వీడియోని లేదా వాడు రాసినటువంటి పుస్తకాన్ని ఖండిస్తూ వీడియో చేసామనుకోండి, మన మీద కేసులు వస్తాయి, మనం రియాక్షన్ ఇవ్వకూడదు. ఈ టైప్ ఆఫ్ బానిసత్వంలో మనం ఉన్నాం. ఎంత శోచనీయమో ఆలోచించండి. సో దాని రిలేటెడ్ వీడియో వైరల్ అవుతూ ఉంది. ఈ చిన్న వీడియో మీరు చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. Just example. So book ఫెయిర్కి మీరు వెళ్తే కనుక ఈ దరిద్రపు భావజాలపు పుస్తకాలే ఎక్కువగా కనిపిస్తాయి. అందుకనే అక్కడికి వెళ్ళాలి అంటే మునుపటి ఉత్సాహం రావటం లేదు.
ఏమన్నారు చెప్పండి.
ఆ పుస్తకం వంద షాపుల్లో ఉంది.
సో ఇప్పుడు ఈ హిందూ ధర్మాన్ని కించపరిచేలాగున్న ఈ బుక్ కరెక్ట్ అంటారా? మీ దాంట్లో అమ్మడం,
కరెక్టా లేదా కాదు, అన్ని అమ్ముతాం మేము. అన్ని అమ్ము ఏ
అన్ని అమ్మడం అంటే
మీరు ఫస్ట్ బుక్ ని
పుస్తకమైనా పబ్లిషర్ని అడగండి.
ఇది ఒక ఇది ఒకరి ఒక మతాన్ని కించపరిచేలాగా ఉందంటే అది కరెక్టేనా మీకు?
వేరే పద్ధతులు లిఖించబరిచే కూడా ఉన్నాయి, ఉంటాయి, అన్ని చోట్ల ఉంటాయి.
ఏమన్నాయి? ఇది పద్ధతి కాదు.
మీరు ఆర్ఎస్ఎస్ షాప్కి వెళ్ళండి, అక్కడ అక్కడ క్రిస్టి క్రైస్తవుని కించపరిచే ఉంటాయి.
మీరు పుస్తకాన్ని సి మీరు ఒకసారి ఆగండి.
అన్ని చోట్ల అన్ని ఉంటాయండి. మీరు మీరు బుక్ షాప్ లోకి వచ్చి ఆర్గ్యూ చేయడానికి వీలు లేదండి.
మీరు ప్రస్తుతానికి ఫస్ట్ మీరు ఎందుకు లేదు?
కొంటే కొనండి, లేకపోతే లేదు.
సార్ సార్ మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే వెళ్ళి అక్కడ
అదెలా
మా ఓనర్
ఆఫీస్ లో
ఎలా
ఆఫీస్ ఆఫీస్లో కంప్లైంట్ చేయండి.
కంప్లైంట్ చేయండి.
ఈ పుస్తకం ఈ ఈ
మీకు అంటే మీరు ఇలాంటి పుస్తకాన్ని నమ్మొచ్చా?
అన్ని షాపులలో ఉన్నాయి అవి.
పుస్తకం వంద షాపుల్లో ఉంది, వంద షాపుల్లో ఉంది.
అంటే మీరు ఈ పుస్తకాన్ని నమ్మొచ్చా?
మేము అమ్ముతామండి, మేము అమ్ముతాం.
మేము అమ్ముతాం, అది మా ఇష్టం కదా.
ఓకే,
అంటే మీరు హిందుత్వాన్ని కించపరిచేలా చేసేలా అట్లా మాట్లాడతారా?
ఎస్ ఎస్ ఏదైనా అమ్ముతాం, ఏదైనా.
మీ పేరేంటండి?
నా పేరు వేణుగోపాల్.
వేణుగోపాల్. మీరు హిందూ మతాన్ని పాటించే వాళ్ళేనా?
హిందూ మతం అంత దుర్మార్గమైన మతం లేదు ప్రపంచం, తెలుసునా?
ఓకే. ఏ విష ఏ విధంగా ఏ విధంగా ఎలా
పుస్తకం అక్కడ పెట్టేసి మీరు వెళ్ళి కులం పాదాల నుంచి ఒకడు పుట్టాడని చెప్పిన మతం, పాదాల నుంచి పుట్టిన మతం తెలుసా మీకు?
కాదు చూసారండి హిందూ మతం అన్నా ఏది?
మనుస్మృతి చదవలేరా?
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
మీరు ఆర్గ్యుమెంట్ చెయ్యొద్దు.
ఎవరు చెప్పారు?
Please.
How do you say Hindu మతం దుర్మార్గమైంది? మీరు ఎలా అంటారు? మీరు ఎలా అంటారు?
If you want to buy buy.
ఎలా Hindu మతాన్ని దుర్మార్గం అని ఎలా అంటారు మీరు?
నేను అంటాను, పుస్తకాలు రాశాను నేను.
ఎలా?
ఇంకా కావాలంటే పుస్తకం కొనుక్కొని చదువు, పుస్తకం కొనుక్కొని చదువు.
నీ మొహం పుస్తకం రాసావు నువ్వు, నీ మొహం పుస్తకం రాసావు నువ్వు.
హలో హలో, మీరు మీరు ఆర్గ్యుమెంట్ చేయకండి ఇక్కడ.
హిందూ మత హిందూ మతాన్ని దుర్గమార్గం అంటే ఆగండి
మీరు ఆర్గ్యుమెంట్ చేయకండి. మీరు వెళ్ళిపోయింది ఇక్కడ కాదు, వెళ్ళిపోయింది మీరు. చెయ్యి కాదు, నువ్వు నువ్వు బయటకు వచ్చి మాట్లాడు, బయటకు వెళ్ళు.
ఆగండి. హిందూ హిందూ
అమ్మాలని రూల్ లేదు, మేము పర్మిషన్ కాదు ఇక్కడ.
వీడియో తీస్తున్నారు, వీడియో తీయాలా? వీడియో మేము తీస్తాం వీడియో.
హిందూ ఏది
అది ఏం బుక్ రాసిండు ఆయన? తిరుపతి వెంకటేశ్వర్ల మీద ఇది పెడతావు నువ్వు?
అది కాదు, ఇదిగో ఇది ఇది పెట్టాడు. నేను అడిగితే హిందూ మతం అంత దుర్మార్గమైంది ఇంకోటి లేదంటుండు.
ఎట్లా పెడతావు నువ్వు?
నువ్వు
సార్, మేము కాదు ఇక్కడ మేము పబ్లిషర్ కాదు.
ఆపోజిట్ గా మీరు రాయండి, అంతేకాని
పబ్లిషర్ అడగండి, పబ్లిషర్ అడగండి.
రాయడం కాదు సార్, హిందూ మతం మీద దుర్మార్గమైంది ఇంకోటి లేదని అంటున్నాడు ఇప్పుడు.
ఆయన నువ్వు కొట్లాడితే నువ్వు ఆయన ఆర్గ్యుమెంట్ చేస్తా అన్నాడు ఆయన.
అన్ని షాపులలో ఉన్నది. పబ్లిషర్ మాది కాదు ఇది.
కాదండి, హిందూ మతం దుర్గ హిందూ మతం దుర్మార్గమైందని ఎట్లా అంటారు మీరు?
ఇది పబ్లిషర్ మాది కాదు, వాళ్ళని పోయి అడగండి. మే- మేము అనలేము.
ఇప్పుడు ఆయన అన్నాడా లేదా? రికార్డు ఉంది, రికార్డ్ రికార్డు ఉంది.
అవును సార్, మేము ఇప్పుడు అన్ని.
రికార్డ్.